నవంబర్ 23వ తేదీ ఎంతో శక్తివంతమైనటువంటి రోజు. మీరు నమ్మినా నమ్మకపోయినా వృషభ రాశి వారికి సింహాసనం మీద కూర్చునే యోగం, 5 ఏళ్ల పాటు తిరుగులేదు. నవంబర్ 23వ తేదీ ఎంతో శక్తివంతమైన రోజు నుండి కూడా వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది, వృషభ రాశి వారికి ఏ విధమైన అదృష్టయోగం కలగబోతోంది, 5 ఏళ్ల పాటు వీరి జీవితంలో ఏ విధంగా ఉండబోతోంది అన్ని విషయాల గురించి మనం ఇప్పుడైతే క్లియర్గా వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. సిద్ధాంతి గారి ఫోన్ నంబర్ 8121913664. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి.
ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వృత్తి వ్యాపారంలో అనుకూల ఫలితాలు ఉంటాయి. విందు వినోద కార్యక్రమాల్లో కూడా చక్కగా పాల్గొంటారు. ఈశ్వర సందర్శనం ఉత్తమ ఫలితాలను మీకు ఇస్తుంది. అనుకూలమైనటువంటి కాలం కనిపిస్తుంది. ఉద్యోగంలో అభివృద్ధి సాధిస్తారు. ఒక వార్త మీ ఇంట్లో ఆనందాన్ని నింపుతుంది. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. భవిష్యత్తు కోసం మంచి ఆలోచనలు చేస్తారు. వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు అయితే ఉన్నాయండి. కుటుంబ సభ్యులకు శుభకాలం కనిపిస్తుంది. ఎంతటి శుభకాలం మళ్ళీ రావడానికి చాలా కాలం పడుతుందని గుర్తించండి. అనవసర విషయాల గురించి ఎక్కువగా సమయాన్ని వెచ్చించకండి. సూర్య ఆరాధన మీకు శుభప్రదమైన ఫలితాలు అయితే ఇస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారి జీవితం ఈ సమయంలో అద్భుతంగా మారబోతోంది. ఏకంగా 5 ఏళ్ల పాటు వీరి జీవితంలో తిరగనేదే లేదు. వీరికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. గురుడు 5వ స్థానం సమయంలో ఈ రాశి వారికి అంతా కూడా శుభ ఫలితాలు కలుగుతాయి. శనిదేవుడు కూడా శుభస్థానంలో ఉండడం చేత వ్యాపారులకు కూడా శుభప్రదంగా ఉంటుంది. మీ యొక్క వైవాహిక జీవితం చాలా సంతోషంగా మారుతుంది. ఈ రాశి వారు ఈ సమయంలో పెట్టుబడి పెట్టే సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా పెట్టుబడి పెట్టే ముందు అనుభవం ఉన్నవారి యొక్క సలహాలు తీసుకుని పెట్టుబడి పెట్టాలి. దీంతో మీ పైన ఆర్థిక పరమైనటువంటి భారం కూడా పెరుగుతుంది కనుక ఖర్చులపైన ఎక్కువ శ్రద్ధ వహించాలి. ఫైనాన్స్ వంటి విషయాల్లో మీరు ఆర్థిక సమస్యలను నివారించవచ్చు. రియల్ ఎస్టేట్ రంగంలో పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి అయ్యే సూచనలు ఉన్నాయి.
ఈ రాశి వారికి కుటుంబ జీవితంలో పరస్పర మద్దతు, భావోద్వేగం, అనుబంధం పెరుగుతుంది. ఈ సమయంలో మీకు గురుడు 7వ స్థానంలోను శని మిశ్రమ ప్రభావం కారణంగా కూడా మీ యొక్క జీవిత భాగస్వామితో సంబంధంలో సాన్నిహిత్యం పెరుగుతుంది. విద్యారంగంలో పురోగతి కూడా మీరు సాధించే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. విద్యార్థులు ఈ ఏడాది విద్యపైన ఫోకస్ పెట్టాల్సి ఉంటుంది. తగినంత సమయాన్ని దాని కొరకు వెచ్చించాలి. మీ స్నేహితుల విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. విదేశీ విద్య కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి శుభ ఫలితాలు ఉంటాయి. పోటీ పరీక్షల్లో రాణించే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారు ఉద్యోగం చేయాలనుకునే వారి యొక్క ప్రయత్నాలు సఫలమవుతాయి. ప్రభుత్వ ఉద్యోగం చేసే వారికి కొన్ని ఇబ్బందులు అనేవి ఎదురవుతాయి. మీరు కోరుకున్న చోటికి బదిలీ అనేది ఉండకపోవచ్చు, కానీ నిరుద్యోగులకు ఉద్యోగం గురించిన శుభవార్తలు వినిపిస్తాయి. కాంట్రాక్ట్ ఉద్యోగులకు తమ యొక్క జాబ్ పర్మనెంట్ అయ్యే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా కొన్ని ఒడిదుడుకులు అనేవి మీరు ఎదుర్కొనాల్సి వస్తుంది. గురుడి ప్రభావంతో ఇతర సంబంధిత సమస్యలతో కూడా మీరు చాలా ఇబ్బందులు అనేవి పడే సూచనలు కూడా ఉన్నాయి. అంతేకాదు, మీ ఇంట్లో శుభకార్యాలు నిర్వహించే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయండి. అవివాహితులకు మంచి వివాహ సంబంధం కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సంతానం పొందాలని అనుకునే వారికి శుభవార్తలు వినిపిస్తాయి. ఈ ఏడాది మీ యొక్క భాగస్వామితో దూర ప్రయాణాలు, తీర్థయాత్రలు చేసే అవకాశం కూడా మీ జీవితంలో కనిపిస్తూ ఉంది. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాల గురించి కూడా క్లియర్గా ఈ సమయంలో అయితే మనం తెలుసుకుందాం. కృతిక నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశికి చిహ్నంగా వృషభం ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యమును కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలు. వృషభ రాశి వారు దయ, దానగుణము, క్షమాగుణమును కలవారై ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసించి మంచి ఫలితాలు పొందుతారు. వీరి మీద విశ్వాసం ఉంచి ఆధారపడవచ్చు. వీరు తమకు నచ్చిన వారు అపరాధం చేసినప్పటికీ క్షమించే గుణాన్ని కలవారుగా ఉంటారు. ఈ రాశి వారి యొక్క అభిప్రాయం మార్చుటకు ఎవరికీ కూడా సాధ్యం కాదు. వృషభ రాశి వారు చాలా ఆనందంగా వీరి జీవితాన్ని జీవిస్తారు. వీరికి అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించాలనే అభిరుచిని కూడా వీరు కలిగి ఉంటారు. మంచి రుచికరమైనటువంటి ఆహారం తీసుకోవాలని వీరు అనుకుంటూ ఉంటారు. ఏ పని అయినా సరే అందమైన అలసట ఎరగకుండా ఓపికతో కష్టపడి పనిచేసే మనస్తత్వం కలవారుగా వీరు ఉంటారు. ఇక ధన సంపాదన విషయంలో వీరు చాలా అదృష్టవంతులనే చెప్పాలి. అయితే వీరికి విలాసాల కొరకు డబ్బు వృధాగా ఖర్చు చేసే బుద్ధి ఉంటుంది. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారు సాంఘిక కార్యక్రమాల్లో రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించడం, నాణాలను సేకరించడం వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాల యందు బాగా రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణం, మంచి ప్రాణశక్తి కూడా ఉంటుంది. మిగిలిన రాశుల కంటే కూడా చక్కటి ఆరోగ్యాన్ని కలిగి ఉంటారు. ఏదైనా కార్యక్రమం నందు నిమగ్నమైనప్పుడు ఆహారం, నిద్ర యందు శ్రద్ధ చూపకపోవడం చేత వీరి ఆరోగ్యము క్రమంగా క్షీణించే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులకు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారు ఏ విషయంలోనైనా చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తారు. వీరి వ్యాపార విస్తరణలో బంధువుల నుండి, వారి భార్య వైపు నుండి చాలా మంచి సపోర్ట్ కూడా వీరికి లభిస్తుంది. వృషభ రాశిలో జన్మించిన పురుషులు దృఢ సంకల్పంతో కార్యదీక్ష కలిగి ఉంటారు. వీరు ఏదైతే చేయాలని అనుకుంటారో ఆ విషయంలో ముందుంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వానికి అలవారుగా ఉంటారు. వీరు అందరినీ ప్రేమించే మనస్తత్వం కలిగి ఎక్కువగా సంగీతాన్ని ఆస్వాదిస్తారు. వృషభ రాశిలో జన్మించిన స్త్రీలు రూపవతులనే చెప్పాలి. వృషభ రాశి వారు ఏదైనా పని ప్రారంభిస్తే దాన్ని అంత చూడనిదే వీరు విడిచిపెట్టారు. తమ భర్త జీవిత భాగస్వామి నుండి ప్రేమానురాగాలు కావాలని కోరుకుంటారు. అదేవిధంగా తమ జీవిత భాగస్వామిని ప్రేమానురాగాలతో ఆరాధిస్తారు. ఈ రాశి స్త్రీలలో మొండితనం ఉంటుంది, స్థిరమైన భావాలు ఉంటాయి. వీరి కోపం ఎంత త్వరగా వస్తుందో అంత త్వరగా వీరి కోపం కూడా తగ్గిపోతుంది. వృషభ రాశి కృతిక నక్షత్రంలో జన్మించిన వారు కెంపును ధరించాలి. రోహిణి నక్షత్రంలో జన్మించిన వారు ముత్యాన్ని ధరించాలి. మృగశిర నక్షత్రంలో జన్మించిన వారు పగడాన్ని ధరిస్తే వీరికి అన్నీ కూడా శుభ ఫలితాలు కలుగుతాయి. వృషభ రాశి కృతిక నక్షత్రంలో జన్మించిన వారు ఏకముఖి లేదా ద్వాదశముఖి రుద్రాక్షను ధరించాలి. రోహిణి నక్షత్రంలో జన్మించిన వారు ద్విముఖి రుద్రాక్ష ధరించాలి. మృగశిర నక్షత్రంలో జన్మించిన వారు త్రిముఖి రుద్రాక్షను ధరిస్తే వీరికి అన్ని విధాలుగా కూడా ఆటంకాలన్నీ కూడా తొలగిపోతే వీరి జీవితం మునుపెన్నడూ కూడా చూడని విధంగా మారుతుంది. చూసారు కదండి, ఈ వృషభ రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనపడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే వృషభ రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.